మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామములో ఈ రాత్రి ఈ వర్తమానము వింటున్న, వినబోతున్న దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మన పరిశుద్ధ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనం నుండి 23వ వచనాల వరకు మనం ఒక్కొక్క వచనాన్ని మనము క్షుణ్ణంగా ధ్యానించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనం నుండి 23వ వచనాల వరకు ఒక్కొక్క వచనాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించుకుందాం.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున,
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు, జీవము గలదియు,
అనగా నూతనమైనదియు, జీవము గలదియు, ఆయన శరీరము అను
ఆయన శరీరమును తెర ద్వారా
తెర ద్వారా ఏర్పరచబడి ఉన్నదియునైన మార్గమున,
ఏర్పరచబడిన దీవునైన మార్గమున,
దియునైన మార్గమున, ఆయన రక్తము వలన,
ఆయన రక్తము వలన,
పరిశుద్ధ స్థలమునందు,
పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు
ప్రవేశించుటకు, మనకు ధైర్యము కలిగి ఉన్నది కనుకను,
మనకు ధైర్యము
కలిగి ఉన్నది కనుకను,
కలిగి ఉన్నది గనుకను. ఏంటండి? ఈ మాసంలో మనము గుడ్ ఫ్రైడే రోజున మనము ప్రభువారి సిలువలో పలికిన 7 మాటలు మనం ధ్యానించాం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి తల వంచి తన ప్రాణంను విడిచాడు. ఆ తర్వాత సెకండ్ జరిగినది ఏంటో తెలిసిన భూమి కంపించింది, దేవాలయపు తెర నడిమికి చినిగెను అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. గమనించండి, ఇప్పుడు మనము ధ్యానించిన ఈ వచనంలో ఉన్న భాగాన్ని ప్రభువారి సిలువలో పలికిన చిట్ట చివరి మాట తర్వాత జరిగిన సంభవాన్ని ఒకసారి రెండింటిని దగ్గర దగ్గర మనం కంపేర్ చేసుకుంటే, ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారానే ఈ రోజున మనము తండ్రితో నేరుగా ఆయన కృపాసనం యొద్దకు ధైర్యముగా చేరుకొనగలిగే భాగ్యాన్ని ఆయన పంపిన తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు ప్రభుల ద్వారానే ఇది మనకు ఇటువంటి గొప్ప భాగ్యము మనకు దక్కిందని మనము ప్రభునందు స్తుతించాలి. హల్లెలూయా. ఆయన శరీరమనే తెర ద్వారా గమనించాలి. ఇక్కడ ఆయన శరీరాన్ని ఒక తెరతో పోల్చబడింది, అవునా? ఆయన శరీరాన్ని తెరతో పోల్చబడింది. ఆయన కార్చిన రక్తము ద్వారా పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించడానికి, మనం పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలంటే తెర తొలగిపోతేనే మనం ఆ పరిశుద్ధ స్థలంలోకి మనము చేరుకోగలం. పాత నిబంధనలో ప్రత్యక్షపు గుడారములో ఒక యాజకుడు తప్ప, ఒక యాజకుడు ఆ దేవుని మందసాన్ని మోసేవారు తప్ప ఎవ్వరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, అట్లా ఉండేది. కానీ ప్రభువారు నీ కొరకు నా కొరకు సిలువలో కార్చిన రక్తము ద్వారా దేవాలయపు తెర నడిమికి చినిగింది. మనము నేరుగా తండ్రితో సంభాషించుకొని ఒక చక్కటి మార్గాన్ని దేవుడు మన కొరకు ఏర్పరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన రక్తము ద్వారానే మనము తండ్రి యొద్దకు చేరి మన మొరలను, మన విజ్ఞాపనలను మనము తండ్రితో చెప్పుకునే గొప్ప భాగ్యం వాస్తవానికి పాపులము, భ్రష్టులము, పాపము ప్రభావంలో కొట్టుకొని పోతున్న మనకు ఏ విధమైన మనకు అర్హత లేదు. కానీ ఏ అర్హత లేని మనలను క్రీస్తు రక్తముతో అర్హత లేని మనకు అర్హతను ఆయనతో, ఆయన దగ్గర కూర్చొని, ఆయన సన్నిధిలో కూర్చొని మొరపెట్టుకొని మన విజ్ఞాపనను నేరుగా ఆయన కృపాసనం యొద్దకు చేరే ఆ గొప్ప ధన్యత, ఆ గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చినందుకు క్రీస్తునందు మనము సంతోషించాలి. తర్వాత వచ్చి
దేవుని ఇంటి పైన
దేవుని ఇంటి పైన
మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను
మనకు గొప్ప యాజకుడు ఉన్నాడని
ఉన్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు
ఉన్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లును
ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును
ప్రోక్షింపబడిన హృదయములు గలవారును
నిర్మలమైన ఉదకముతో
నిర్మలమైన ఉదకముతో
స్నానము చేసిన శరీరములు గలవారమునైయుండి
స్నానము చేసిన శరీరములు గలవారు శరీరము
గలవారమునైయుండి
గలవారమునైయుండి విశ్వాస విషయంలో
విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి
సంపూర్ణ నిశ్చయత కలిగి
యథార్థమైన హృదయముతో
యథార్థ హృదయముతో
మనము దేవుని సన్నిధానముకు చేరుదము.
మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. నిర్మలమైన మనస్సాక్షి, నిర్మలమైన కల్మషము లేని నిర్మలమైన మనస్సాక్షితో విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయతతో, ఏంటండి ఒక పర్ఫెక్ట్ కన్ఫర్మ్గా నా జీవితంలో నా బ్రతుకును దేవుడు మార్చగల సమర్థుడు అని ఒక పర్ఫెక్ట్ కన్ఫర్మేషన్ అనేది నీకు నాకు మనకు ఈ రాత్రి ఈ వర్తమానం ఎవరైతే వింటున్నారు మనకు ఒక పర్ఫెక్ట్ కన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుందంటే, కల్మషము లేని నిర్మలమైన మనస్సాక్షితో ఉదక స్నానము చేయబడిన శరీరముతో. ఏంటండి భౌతికంగా ఇప్పుడు మనం ప్రస్తుతం మనము ఈ లోక సంబంధంగా ఆలోచిస్తే మన శరీరాలను శుభ్రం ఉంచుకోవడానికి స్నానం అవసరం. కానీ ఈ స్నానము దేని గురించి చెప్పబడుతుందంటే ఆత్మకు సంబంధించిన ఉదక స్నానమును గూర్చి తెలియజేస్తుంది. రైట్? నాయందు విశ్వాసం ఉంచువాడు వాని కడుపులో నుండి జీవధారలు బయలుదేరును. దేవుని వాక్యమనే జీవ జలముతో మన హృదయాలను, మన ఆత్మను మనం ఎప్పుడైతే మనము ఉదక స్నానము చేయబడతామో అప్పుడే మన ఆత్మకు పట్టిన మలినమంతా శుభ్రంగా తొలగిపోతుంది. మన ఆత్మ పరిశుద్ధపరచబడతాం. మన ఆత్మను వెంటనే ఆలస్యం చేయకూడదు సుమి. ఆలస్యం చేస్తే ఈ అపవాదితో పాటు వీడి తోడు ఇంకో 7 దయ్యాలను తెచ్చి శుభ్రం తెచ్చి హృదయంలో తిష్ట చేసుకుని కూర్చుంటే వాడు రాకమునిపే ప్రభువుని నీ హృదయంలో, నీ హృదయ సింహాసనం మీద నాకు అధిష్ఠించుకున్నప్పుడు ఎదుటి వారిలో ఎన్ని లోపాలు ఉన్నా నీవు క్రీస్తు ప్రేమతో నీవు క్షమించుకోగలుగుతావు, ఓర్చుకోగలుగుతావు, సహించగలుగుతావు. తప్పు చేస్తున్న వాళ్ళని వాక్యం ద్వారా ఖండించగల శక్తిని, ధైర్యమును దేవుడు నీకు ఇవ్వగల సమర్థుడు. ఈ రోజున న్యాయము సంగతి పక్కన పెడితే అన్యాయమే పరిపాలన చేస్తుంది. అది ఇంట్లో అయినా, సంఘంలో అయినా, సమాజంలో అయినా, ఎక్కడ చూసినా అన్యాయము ఏర్పాటు చేస్తుంది. అన్యాయమును ప్రశ్నిస్తుంటే బెదిరిస్తున్నారు. ఏంటండి ప్రస్తుతం సమాజంలో కూడా జరుగుతుంది అదే. అయితే కానీ ఏం పర్వాలేదు, దేవుని వాక్యము మన చేతిలో దేవుని వాక్యం ఉందంటే రెండంచులు గల ఖడ్గము మన చేతిలో ఉంది. ఏంటండి దేవుని వాక్యము మన చేతిలో ఉందంటే మనల్ని మనము సరి చేసుకున్నాం, ఇతరులు ఒకళ్ళు తప్పుదారిలో అవుతుంటే వారిని సరి చేస్తున్నాం. ఒకటే, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్తుంటే దీనిలో రెండు విధాలైన మనుషులు ఉంటారు. ఒకటి, వాక్యం ద్వారా విని తమ హృదయాన్ని సరిదిద్దుకునే వారు ఒకరైతే, వాక్యాన్ని విని ఎదుటి వారి మీద ఎదురు తిరిగే గుంపు ఈ రెండవ గుంపు అన్నమాట. ఏంటండి, వీరిలో శుద్ధమైన అంతరంగ స్వభావం ఉండదు. హృదయంలో లోకంతో నింపబడి ఉంటుంది. వీరి వాతవేయబడిన మనస్సాక్షి గలవారుగా ఉంటారు. వీరి మాటల్లో, వీరి చూపుల్లో, వీరి క్రియల్లో, వీరి ప్రవర్తనలో దేవుని భయము దాని ఆచుకి కూడా కనబడదు. ఈ రాత్రి నీవు దేవుని భయము గలవారి గుంపులో ఉన్నావా, దేవుని భయము లేని వారి గుంపులో ఉన్నావా పరీక్షించు. సమయం లేదు సహోదరుడా, ఆయన రాకడ సమీపంగా ఉంది. ప్రస్తుత దినాలు జనం మీద జనము, రాజ్యం మీద రాజ్యములు, పరిస్థితులు, అంత్య దినాలు, అంత్య దినాల యొక్క సూచనలు త్వర త్వరగా నెరవేరుతూ వెళుతున్నాయి. సంవత్సరాల తరబడి వాక్యాన్ని వింటున్నారు, కానీ నీ హృదయం మారిందా? నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చావా? జాగ్రత్త. అన్యాయం చేస్తున్నావా? ఇతరులను చాటుగా దూషిస్తున్నావా? నీ పొరుగు వారి చాటును దూషించి వారిని సంహరిస్తానని దేవుని వాక్యం సూర్య సెలవిస్తుంది. ఈ రోజున నీవు నీ పొరుగు వారి విషయంలో నీవు చాటుగా దూషిస్తున్న సహోదరుడా, దేవుని ఉగ్రత నీ మీద రాకుండా ఉండాలంటే నీ స్థితిని నీ ఉన్న స్థలంలోనే మోకరించి నీవు దేవుని పాదాలు పట్టుకొని ఆయన కృప కొరకు వేడుకున్న దినమున నీ బ్రతుకు మార్చబడుతుంది. నిన్ను చూచి నీ ద్వారా అనేక మంది మారడానికి అవకాశం ఉంటుంది. వాక్యము కాదని పెడచెవిన పెట్టావంటే నిశ్చయంగా నీవు విడవబడతావు. జాగ్రత్త.
ఇవి నా మాటలు కాదు, అంత్య దినాల్లో జరగబోయే సూచనలు ఇవి. దేవుని వాక్యమే చెప్తుంది. సంవత్సరాల తరబడి వాక్యాన్ని విన్నారు, కానీ ప్రశంసించే వారు ఎక్కువ. నాకు ప్రశంసలు అవసరం లేదు. వాక్యము మీ హృదయాలలో కార్యము జరిగి మిమ్మల్ని క్రీస్తులో సంపూర్ణంగా చేసి మిమ్మల్ని దేవుని చేతికి, మిమ్మల్ని దేవుని మీ పక్షంలో నేను దేవునికి లెక్క చెప్పవలసిన బాధ్యత ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. తర్వాత వచ్చింది.
వాగ్దానము చేసిన వాడు
వాగ్దానము చేసిన వాడు
నమ్మదగిన వాడు గనుక
నమ్మదగిన వాడు కనుక
మన నిరీక్షణ విషయమై
మన నిరీక్షణ విషయమై
మనము ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము.
మనము ఒప్పుకొని నిశ్చలముగా పట్టుకొనుము. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. మనకులాగా మాట ఇచ్చి మాట మార్చుకునేవాడు కాదు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఆయన మాట ఇచ్చి మార్చుకునేవాడు కాదు, మాట ఇచ్చిన వాడు మాట నెరవేర్చేవాడు. మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా, మౌనముగా ఉండుటకు రాయి కాదమ్మా అని సహోదరులు ఒక పాట కూడా రాశారు. ఏంటండి? అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చినట్లుగానే తనకు ఒక కుమారుని అనుగ్రహించాడు. ఏంటండి? అబ్రహామా, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? నో. ఆయనకు సమస్తము సాధ్యం. గర్విష్ఠుల గర్వాన్ని అణగొట్టడానికైనా, అహంకారులను ఎదిరించి దేవుని కృపను అనుగ్రహించడానికైనా ఆయనకు సమస్తము సాధ్యమే కదా. అరే, ఎండిన ఎముకలకి దేవుడు ప్రవక్త ద్వారా ప్రవచించు, ఈ ఎండిన ఎముకలు మరలా జీవింప, ఈ ఎండిన ఎముకలు మరలా జీవం వీళ్ళకు వచ్చినట్లు ప్రవచించమన్నప్పుడు ఈ ఎండిన ఎముకలతో ప్రవచించడం, ఎండిన ఎముకలు ఏమైనాయి? ఏమైనాయి? మహాసైన్యమని నిలిచింది. ఎండిన ఎముకలు జీవము పోయగల సమర్థుడు, మోడు బారిన జీవితాలను చిగురింప చేయగల సమర్థుడు ఆయన.
అలా అందుకనే మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది అని. మూడు మారిన జీవితాలను చిగురింపజేయగల సమర్థుడు, మానవుడి చేతన అనుభవాన్ని మధురంగా మార్చగల సమర్థుడు, నిష్ఫల నీ జీవితాన్ని ప్రయోజనము లేదు, నీకు వేస్ట్ అని అనుకున్న నీ జీవితాన్ని నిన్ను లేపి నిలబెట్టి స్థిరపరిచి నీ బ్రతుకు జీవిత పరమార్థాన్ని అని తెలిపి నిన్ను భుజము తట్టి నిన్ను లేపి తన మాటతో నిన్ను బలపరిచి నిన్ను తన శక్తితో నింపి నీవు దేనికి పనికిరావన్న వారి కనులెదుటనే నిన్ను లేపి నిలబెట్టగల సమర్థుడు. ఆమేన్. ఐజాక్ న్యూటన్ గారు ఏమన్నా మన మేధావండి? ఆయన మేధావా? అదే స్టడీస్లో చాలా పూరు. కానీ వారి తల్లి చేసిన ప్రార్థన ఈ రోజున యావత్ ప్రపంచమే అతనిని పేరు గుర్తు చేసుకోకుండా ఒక్క రోజు కూడా గడవదు. ఎందుకంటే ఆయనే గురుత్వాకర్షణ శక్తిని కనిపెట్టిన ఆయన ఐజాక్ న్యూటన్.
ఎలక్ట్రిక్ బల్బును కనిపెట్టిన ఎవరు? Thomas Alva Edison. దేవుని వాక్యము నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించానని చెప్పారు థామస్ అల్వా ఎడిసన్. ఈ రోజున ఎన్నో శాస్త్రవేత్తలు బైబిల్ ద్వారా ప్రభావితం చెంది అనేక వస్తువులను వారు కనిపెట్టారు. అది దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి వారు కనిపెట్టారు. ఈ రోజున యావత్ ప్రపంచమంతటా వారు కనిపెట్టిన ప్రతి వస్తువును వారు అనేక మంది వాడుకుంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన సహోదర సహోదరులను గమనించండి. దేవుని రాకడ అతి సమీపంగా ఉన్న దినాల్లో దేవుడు మనకు ఇచ్చిన రక్షణను మనము గట్టిగా చేపట్టుకొని చురుకైన మనస్సాక్షి గలవారుగా ఉండి మన హృదయాలను దేవుని ఎదుటను, మనుషుల ఎదుటను మన హృదయాలను మనం సరి చేసుకున్నప్పుడే, మన పేరు జీవ గ్రంథంలో లిఖించబడినప్పుడే మనము పరలోక రాజ్యానికి మనం అర్హులము. ఎవని పేరైనను జీవ గ్రంథమునందు రాయబడి నట్లుగా కనబడని ఎడలను ఓడాగ్ని గుండములో పడవేయబడును. ఓడాగ్ని గుండములో పడవేయబడును. ఈ రోజున నీ పేరు, నా పేరు, మనందరి పేర్లు జీవ గ్రంథములో రాయబడి కనబడకపోతే, నా తండ్రి చేత శపించబడిన వారులారా, మీరు అపవాదిని వాని అనుచరులకు సిద్ధపరిచిన అగ్నిగుండానికి వెళ్ళమంటే మన పరిస్థితి ఏంటండి? అయ్యా, మీ నామంలో ప్రార్థన చేసాము, మీ నామంలో అద్భుత కార్యాలు చేసాము అంటే, I don't know who are you. అక్రమము చేయవారు నా యొద్ద నుండి గెట్ లాస్ట్ అంటారు. అంటే మాట.
నేను నీకు బ్రతికిన భూమి మీద నీవు బ్రతికినంత కాలం నేను నీకు ఒక తరుణాన్ని ఇచ్చాను, నేను శక్తిని ఇచ్చాను, బలాన్ని ఇచ్చాను, ఆరోగ్యాన్ని ఇచ్చాను, అన్ని విధాలుగా అన్నిటినీ సరిదిద్దుకొనగలిగే జ్ఞానాన్ని, మంచి సామర్థ్యాన్ని నేను నీకు ఇచ్చాను. కానీ నీవు నా కొరకు ఏం చేసావు? What you have done for me? రేపు దేవుడు మన చదివిన దాన్ని బట్టి, మన హోదాను బట్టి రేపు దేవుడు అడగడు, నీ పేరు జీవ గ్రంథంలో ఉందా? రేపు దేవుడు మనల్ని అడిగేది ఇదే, నీవు నా కొరకు ఎంతమంది ఆత్మలు సంపాదించావు? ఆ ప్రశ్న ఒక్కోసారి నేను ఊహించుకుంటే నాకే భయం వేస్తుంది. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించి, ఈ రాత్రి ఈ వర్తమానం వింటున్న నీవు, వాక్యము వినబడుతున్నా కూడా దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టిన నీవు జీవము గల దేవుని మందిరానికి వచ్చి నీ జీవితాన్ని దేవుని పాదాల దగ్గర దేవుని పాదాలు పట్టుకొని ఆయన కృప కొరకు వేడుకుంటే నీ జీవితాలు నీ గృహంలో పట్టి పీడిస్తున్న ప్రతి విధమైన శాపము నుండి నీవు తప్పక నీవు విడుదల పొందగలుగుతావు. ఆమేన్. కనుక నేను ముగిస్తున్నాను. ఆయన రాకడ అతి సమీపంలో ఉన్న ఈ దినాల్లో వాక్యాన్ని మన హృదయాలు భద్రపరుచుకున్నప్పుడు మన హృదయాల్లో జరిగే ఆ ప్రక్రియ, మన హృదయాల్లో కార్యం జరిగినప్పుడు పశ్చాత్తాపం వస్తుంది. ఆ పశ్చాత్తాపమే నిన్ను దేవుని యొద్దకు నడిపిస్తుంది. నీవు దేవుని యొద్దకు నీవు నడిపించబడినప్పుడు దేవుని వాక్యం ద్వారా నీ హృదయాన్ని నీవు సరిదిద్దుకుంటావు. దేవుడిచ్చిన రక్షణను నువ్వు పొందుకుంటావు. అంతవరకు నీవు దేవుని కొరకు సాక్షిగా జీవిస్తావు. ఆయన వచ్చినప్పుడు లేదా మనలను పిలుచుకున్నప్పుడు, నువ్వు బ్రతికినప్పుడు నీవు నాకు మహిమార్థంగా నీవు జీవించావు కనుక బడా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలని ప్రభు నిన్ను ప్రశంసించుకొని తన కొరకు సిద్ధపరిచిన ఆ మహిమగల నిత్య రాజ్యంలోకి నీవు నేను ప్రవేశించాలంటే మన హృదయాల్లో ఉన్న సకల కల్మషమంతటిని క్రీస్తు రక్తముతో మనం కడుక్కున్నప్పుడే, మనం నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా మనం జీవించినప్పుడే, నీవు దేవుని కొరకు అంతవరకు సాక్షి జీవించినప్పుడే, నీ ద్వారా నీ ఇంటి వారికి, నీ రాబో తరతరముల వారు దేవుని చేత దీవించబడతారు. అట్టి గొప్ప దీవెన, సంతోష సమాధానంలో దేవుడు మనందరి గృహాలలో మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్. దయచేసి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.